ఏంటంట?
ఆ, ఎవరు రిపోర్టర్ అండి సార్, ఇక్కడ రైడ్ జరుగుతుంది కదా.
ఏయ్, ఉమ్, ఉమ్.
ఎవరు రిపోర్టర్ అండి సార్, ఇక్కడ రైడ్ జరుగుతుంది కదా, కవర్ చేద్దామని వచ్చింది.
అప్పుడే మ్యాటర్ మీడియాకి ఎలా లీక్ అయింది?
తెలియదు సార్. పోలేను సార్, చేసుకున్నాడు, మనకేంటి భయం ఏ తప్పు చేయనప్పుడు.
మ్యాటర్ అంతా బయటకు వస్తే మన చైర్మన్ గారికి ఎంత బ్యాడ్ నేమ్.
ఓ
అయినా మనకి నెగిటివ్ పబ్లిసిటీ అవసరమా? వెళ్ళి అమ్మాయిని మేనేజ్ చేయపో. ఇదిగో ఓ పాతిక వేలు ఇస్తామని చెప్పు.
okay sir.
పో.
Madam madam just two minutes అలా పక్క వస్తారు ప్లీజ్.
దేనికి?
పొద్దున్నే లేచి ఎవరు మోహన్ చూసి వచ్చింది ఎవడి జాక్పాట్. దేనికో చెప్పానంటే ఎగురు కనిపిస్తారు. రండి మేడం, రండి, ఆ, రండి. Come come come. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఎందుకు?
మీకు ఫోన్పే కావాలా, గూగుల్ పే కావాలా?
దేనికి?
మీకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే ఇబ్బంది అంటే చెప్పండి. ఫోన్ మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి. సాయంత్రం ఎవ్వరికి తెలియకుండా వచ్చి ఓ పాతిక వేలు వెళ్తాను. అదేనండి, ఈ న్యూస్ బయటికి రాకుండా ఉంటానికి మా బాస్ ఆఫర్ ఇచ్చాడు. సరిపోలేదంటే చెప్పండి, ఇంకో ఐదు వేలు లాగేద్దాం.